హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మన ఛానల్లో జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్ మరియు మోటివేషనల్ వీడియోస్ అయితే ఉంటాయి తప్పకుండా వాచ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఈరోజు వీడియో వచ్చేసి రాష్ట్రాలు మరియు అధికార భాషలు ఆంధ్రప్రదేశ్ తెలుగు అరుణాచల్ ప్రదేశ్ ఇంగ్లీష్ అస్సాం అస్సామీస్ बिहार हिंदी छत्तीसगढ़ छत्तीसगढ़ी गोवा कोंकणी गुजरात गुजराती हरियाणा हरियाणवी हिमाचल प्रदेश हिंदी झारखंड हिंदी कर्नाटका கர்ணடா. கேரளா மலையாளம் மத்திய பிரதேஷ் ஹிந்தி மகாராஷ்டிரா மராட்டி மணிப்பூர் மணிபுரி மேகாலயா இங்கிலீஷ் மிஜோராம் மிஜோ நாண்ட் ఇంగ్లీష్ ఒడిషా ఒరియా పంజాబ్ పంజాబీ రాజస్థాన్ హిందీ సిక్కిం నేపాలి తమిళనాడు తమిళ్ తెలంగాణ తెలుగు త్రిపుర బెంగాలీ ప్రదేశ్ హిందీ ఉత్తరాఖండ్ హిందీ వెస్ట్ బెంగాల్ బెంగాలీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అండ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్